హాయ్ అండి, welcome to Mouni Chinni Vlogs. నేను మౌని. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు కింద డిస్క్రిప్షన్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసే వీడియోస్ నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఈ వీడియో ద్వారా మీకు మలేషియాలో ఉన్న మురుగన్ అంటే మనం కుమారస్వామి అని పిలుస్తాం కదా, ఆ కుమారస్వామి విగ్రహం గురించి, దేవాలయాల గురించి కొన్ని విషయాలు మీకు చూపించబోతున్నాను. ఈ విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద కుమారస్వామి విగ్రహం అండి. ఈ విగ్రహం ఎత్తు 140 ఫీట్స్ ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ విగ్రహం. అండ్ ఇది వచ్చేసి బత్తు కేవ్స్లో ఉందండి. ఇది టూరిస్ట్ ప్లేస్లో number 1 place in Malaysia. And caves లోపలికి వెళ్ళడానికి 272 స్టెప్స్ ఉంటాయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో ఇప్పుడు కేవ్స్ ఇన్సైడ్ వ్యూ చూద్దాం. ఈ స్టెప్స్ ఎక్కి కేవ్స్ లోపలికి వెళ్ళగానే అక్కడ చిన్న చిన్న దేవాలయాలు మనకు కనిపిస్తాయి. లోపల వ్యూ కూడా చాలా బాగుంటుందండి. ఆ సూర్యకిరణాలు పడుతూ చాలా ప్రశాంతంగా ఉంటుంది కేవ్ లోపల. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టెంపుల్స్. ఈ బత్తు కేవ్స్లో తాయిపోత్సవం అని ఒక ఉత్సవం జరిపిస్తారండి. అది జనవరి ఎండ్లో లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఈ ఉత్సవం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఉత్సవంలో మలేషియాలో ఉన్న తమిళ్ వాళ్ళు, మలయాళీస్ ఎక్కువగా ఈ ఉత్సవంలో పాల్గొంటారు. చాలా అద్భుతంగా చేస్తారండి ఇక్కడ ఉత్సవం. చాలా వేలల్లో భక్తులు వస్తూ ఉంటారు. ఈ దేవాలయాలతో పాటు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి. చూసారు కదా ఎంత కళాత్మకంగా ఉందో ఆ టెంపుల్. ఇది విష్ణుమూర్తి స్టాచ్యూ అండి. అశ్వరథములతో కూడిన విష్ణుమూర్తి స్టాచ్యూ మీరు ఇక్కడ చూడొచ్చు.
అండ్ వీటితో పాటు ఇంకో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ రామాయణ కేవ్స్ అండి. మొత్తం రామాయణ గాథని కన్నులకు కట్టినట్టుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు ప్రతి ఘట్టాన్ని ఇలా అద్భుతంగా ఏర్పాటు చేసి పర్యాటకులకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్లుగా చాలా అద్భుతంగా నిర్మించారు. ప్రతి ఘట్టాన్ని కూడా ఇలా క్లియర్గా మెన్షన్ చేసి చూపించారండి. సీతాదేవి స్వయంవరం, ధనుర్భంగం, కళ్యాణఘట్టం. ఈ దేవాలయాలతో పాటు ఇక్కడ శివాలయం కూడా ఉందండి. Malaysia ముస్లిం కంట్రీ అయినప్పటికీ మన దేశ ఆధ్యాత్మికతని, ఆ దేవాలయ నిర్మాణాలని మనం ఈ టెంపుల్స్లో చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడూ పావురాలు ఉంటూ ఉంటాయండి. వాటికి ఫీడింగ్కి సంబంధించిన ఆహార ధాన్యాలను కూడా ఇక్కడ అమ్ముతుంటారు. వాటిని అందరూ కొని ఈ పావురాలకి వేస్తూ ఉంటారండి. ఈ టెంపుల్ ఆధ్యాత్మికంగానే కాదు, టూరిస్ట్ ప్లేస్గా కూడా చాలా ప్రసిద్ధమైందండి. ఇక్కడికి భక్తులే కాకుండా చాలా దేశాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా విజిటర్స్ వచ్చి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. Malaysia వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని కూడా విజిట్ చేస్తారండి తప్పకుండా. ఈ టెంపుల్ చాలా విశాలంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఎటు చూసినా కలర్ఫుల్గా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి ఇక్కడ.
వీటితో పాటు డార్క్ కేవ్స్ అని డార్క్ కేవ్స్ ఉంటాయండి. ఈ డార్క్ కేవ్స్లో అలా సూర్యకిరణాలు పడుతూ ఉంటే ఆ కేవ్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఇదేనండి ఈ విశేషాలు. Thanks for watching.